ఎలా లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణ అవుతాయి కాదు చాలా మంది అడుగుతుంది అనమాట మాలో ఉన్న డైరెక్ట్ మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది అనేది కూడా చెప్పంగా అడుగుతున్నాను అనమాన్ స్పెసిఫిక్ గా దాని గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అన్నవారు భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మకరం వారికి మకరం పట్టు అంటారు అంటే ఎక్కువ పట్టుగానే ఉంటుందండి వీళ్ళకి మకరం వారికి సర్వసాధారణంగా ఏంటంటే వర్క్ కాలు పట్టుదల అధికంగా ఉండేటువంటి రాశి అయితే ఈ యొక్క రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకుంటే లగ్నమైన రాశి నక్షత్రాలు చూసుకుంటే ఒకవేళ లగ్న నక్షత్రం తీసుకువచ్చిందను కొన్ని కొన్నింటిని లగ్నం నుంచి తీసుకునేటప్పుడు ఉత్తరాషాద నక్షత్రాల వారికి గమనించినట్లయితే తండ్రి గారు కొంచెం లైఫ్ లో ఎక్కువ అప్ చూశారని అని కూడా చెప్పచ్చు కాకపోతే వీళ్ళు ఉత్తరాశ నక్షత్రంలో పుడితే ఒక హుందాగా ఉండడానికి కష్టపడి ఆ స్టేజ్కి వస్తారు చెప్పచ్చు అలాగే వీళ్ళలో ఉండేటువంటి ఇదేంటంటే వీళ్ళని వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవాలి మకర వర్గంలో ఉన్నా మకర రాసులు వీళ్ళు బలం బలం వీళ్ళు వేడిగా ఉంటారు అలాగే ఉత్తరాశ తర్వాత శ్రవణ నక్షత్రం వారికి కొంచెం వీళ్ళకి అతి మంచి తన అధికంగా ఉంటుంది పాజిటివ్ కోణం చూసుకుంటే దానివల్ల మీకు మోసం ఎక్కువ జరుగుతుంది వీళ్ళ లైఫ్ లో మరి ఘరిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే గనక వీళ్ళ లైఫ్ లో పడినటువంటి డక్క మొక్కల వల్ల కొంచెం ఎక్కువగా ఫైట్ ఎక్కువ చేసే కొన్ని లక్షణాలు పెరిగిపోతూ ఉంటున్నాయి అయితే ఇక్కడ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సీక్రెట్ సైన్స్ రెండు పరిహారం అవుతాయి కాబట్టి ఎవరికీ చెప్పకుండా బయటికి తెలియని వేయకుండా మకరం వారు బిజినెస్ చేస్తుంటారు ఎవరికి ఎవరికీ చెప్పలేదు ఒక్కసారిగా రిలీజ్ చేయాలి ఒకవేళ ఈ నష్టం వస్తే మళ్ళీ నేను నెంబర్ పెంచుకుంటే నేను ఏం బిజినెస్ చేసా నష్టం లేదా అంటారేమో అని ఎవరికి Bir baş mı gelirken beni kundalı birinci sayıştır. İde çalalım ki onu kundalı şamirlerin çayına. Bir çıkanlar diye bir şeyler, ne varmış çıkanlar, siyad bir şeyler, terk bir şeyler, ne bir şeyler, ne వేరే పైకి తీసుకొస్తుంది బికజ్ ఆఫ్ కష్టానికి కారకుడు సుఖంగా మనం పైకి రావాలనుకుంటే రాజయ్య గుర్తు పెట్టుకోండి అయితే వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన అనేటువంటి చేస్తున్నట్లయితే మూడు కాలము వీళ్ళ సక్సెస్ రేట్ అనేటువంటిది పెరిగి తీరుతున్నటువంటి సందేహం లేదు ప్రతి ఒక్కరికి కూడా ఒక చీతటి కోణం ఉంటుంది ఆ చీతటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతను బట్టి ఉంటుంది అంటే మీరు విదాన మేషము లేదా వృషభము మిథునము కరెక్ట్ అడిగి అనుకున్నాం అక్కడి నుంచి రూప్తు అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురుడు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్కాటకాలు విన శని సింహానికి అయితే మరలా కన్యానికి కన్యకైతే కుజుడు తిలకైతే అనే శుక్రుడు అవుతాడు వృక్షికారికి బుధుడు కన్యకి మనకి దరస్సు అయితే చదువు మకరానికి తమది కుంభానికి బులు అదే విధంగా మీనానికి షుక్ర్ అంటాడు కాబట్టి ఈ యొక్క రాస్యాధికతను గనక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఇస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ లాంటి తెలియదు గుడ్ అష్టమాధిపతి మనకు పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడతారు తగ్గదు కూడా అయితే ఏమైంది నేను చేస్తున్నా అయితే ఏమైంది ముఖాయిస్తాడు కూడా కొంతమంది ఏది ఎయిత్ లాంటి పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే భయమే ఉంటుంది ఆ కొంతమంది చూడండి సీక్రెట్ గా సీక్రెట్ గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా ఇంకొక సీక్రెట్ గా బీటల్ గా ఉంటుంది ఇంకొక సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సమ్థింగ్ వేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా ఉన్న అందుకని మీ పిల్లలతో ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా అలా ఉంటాయి కష్టంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్లుగా ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం రెండవ ప్రశాంత్ ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంకా కూర్చొని మళ్ళీ ఊరిపో ముందే సీల తాగడం మేము చాలా మంచిగా ఇటువంటి విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ వద్దు మందికి ఇప్పుడు అప్పుడు ఎక్కువ జరుగుతాయండి చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల మనకి అడిగేస్తా అంటారు అయితే ఏంటి ఇప్పుడు నువ్వుల చేస్తున్నా నేను ప్రవర్తన చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాపు గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మార్పించవచ్చు ఇది ఎలా చేస్తారు ఆపేస్తారా అంటే తప్పే దాని ఇంట్లో ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండో స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండో స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి అంటే అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో దిగత పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురవు పెట్టారు ఇది డాక్షులో జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు అభివృద్ధి చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకు సంబంధించిన ఆన ఇవ్వడం ఆ గ్రహాలకు సంబంధించిన గ్రాధాలు గోవిని తొలగించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటికి కాదగేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు చిన్న కానీ లేకపోతే కొమ్మల్లో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏదో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి గ్రహంలో మాత్రం బ్ర కూడిపోయి గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ లాంటి వల్ల కుంభరాశుల వారికి గ్రహాలు ఉన్న వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువగా అంటే వాళ్ళకి అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లోపలి ఇంకో ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వారు చేసేదొకటి చెప్పేది ఒకటి చేసేదో ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అదైతే కుంభించుకున్నాడు కానీ అయితే ఇక్కడ అంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారు అనేప్పుడు అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకు అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి వాళ్ళు మంచిగా ఉంది అలా వేగలు నిధులు పడతాయి అండ్ అంతర్గతంగా ఉంటాయి వాళ్ళు చెప్పగలనట్లే మాట్లా పడతాయి ఇంకొంతమంది అలా వేగులుగా నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రూల్ చేయలేని ఇట్లాంటివి అంటే కొంచెం దర్గ్నల్స్ కూడా ఉండలేకపోతుంది రోగాలు నివాలి పోతూ ఉంటుంది అలాగే అకల్ కలైట్ అంటే ఆస్ట్రాలజీ రాస్తూ దాని సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వాళ్ళకి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్క్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సేమ సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడు ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చూడండి కదా కోసం వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి